మిత్రి అమ్మాయి రావట్ రాబోతుంది నేనండి రామలింగం గారు అమ్మాయిని ఈ రోజే ఊరి నుంచి వచ్చాను మిమ్మల్ని చూద్దామని నేను స్నానం చేస్తున్నాను అబ్బాయి పర్వాలేదండి నాకేం పని మీ స్నానం అయ్యే వరకు ఇక్కడే కూర్చుంటాను నేను చర్మ సౌందర్యం కోసం చాలా తంటాలు పడతానమ్మా స్నానం గంట గంట వరకు చేస్తాను అరే నేను అంతే అకే గారు మీకు నాలుగట్లే ఉన్నాయన్నమాట తొందరే లేదు మీరు నిదానంగా స్నానం చేసి రండి నేను ఇక్కడే ఉంటాను ఇదేంటి అకే గారు బాత్రూమ్ లోంచి బత్తాయి పండు బయటకు వచ్చింది అదే ఏలేదమ్మా నేను స్నానం చేసేప్పుడు మధ్య మధ్య గ్యాప్ ఇచ్చి ఫ్రూట్స్ తింటూ ఉంటాను బత్తాయి ఒలవపోతుంటే జారి బయటపడింది అలాగా నేను ఇస్తానండి అదే నీకదే శ్రమ ఇందులో శ్రమే ఉందండి అమ్మాయి అక్కయ్య గారు మా నాన్నగారు పిలుస్తున్నారు నేను వెళ్ళి మళ్ళీ వస్తాను ఇటు పక్కకు నువ్వు రాకూడదు నేను కూడా ఈ ఫ్యాక్టరీలోనే పని చేస్తున్నాను ఆ విషయం నాకు బాగా తెలుసు నీ పని ఆఫీస్ వరకే పరిమితం నీ పని దాటి గోడౌన్స్ దగ్గర రావటం అంత మంచిది కాదు దిస్ ఈస్ ద లాస్ట్ వాడి యూ కెన్ గో అక్కయా ఏంటి విజిలి తినారా మేము గలవా పక్కిడ్ పెట్టి నేను ఓ అక్కయా ఓ చిన్న సాయం చేసి పెట్టారా సమయానికి అమ్మ కూడా ఇంట్లో లేదు బాత్రూమ్ లో లైట్ పోయింది కొంచెం వేపు రుద్ది పెట్టారా ప్లీజ్ అదే టక్కయ్య మరీ సుమిత్తగా ఉంది సీసాలో చుక్కలేదు నీళ్లు పోసి గిలకరించుకుని తాగాల్సిందే ఆ మహారాష్ట్ర లాటరీ కూడా మోసం చేసింది బ్యాడ్ లక్ ఎవరు ఆర్డర్ సార్ మనీ ఆర్డరా మా అవును మీకే ఇక జాగ్రత్తగా చూసి చెప్పవాయా నాకు ఆశ తర్వాత కాదంటే నాకు పరుపోతుంది ఆ తర్వాత నాకు కోపం వస్తుంది ఐ విల్ గెట్ కోపం ప్రదీప్ మీ అబ్బాయి కదా అన్నపూర్ణమ్మ గారు మీ ఆవిడే కదా ఆవిడ పేరున మీ అబ్బాయి గారు వెయ్యి రూపాయలు పంపించారు మరి చెప్పవే ఇచ్చి త్వరగా ఇచ్చి ఆవిడ పిలవండి సార్ ఆవిడ వచ్చే పరిస్థితుల్లో లేదయ్యా ఏ పైఫైడ్ అయ్యా నూట మూడు డిగ్రీల జ్వరం అలాగా ఈ పరిస్థితుల్లో ఆవిడ ఇబ్బంది పెట్టడం ఎందుకు ఆవిడ తరఫు నేను సంతకం పెట్టేస్తాను సరే పెట్టండి తీసుకోండి ఇదిగో ఈ రూపాయితో మీరే కొనుక్కోండి పోస్ట్ మేన్ వచ్చాడేమిటి కొత్త దారి తెలియక వెతుక్కుంటూ ఉంటాను అడ్రస్ చూపిస్తున్నాను ఎందుకండి అలా అబద్ధాలు ఆడతాను అబ్బాయి డబ్బు పంపిస్తే మీరు సంతకం పెట్టి తీసుకోవడం నేను కళ్ళారా చూశాను ఆ మొక్క ముందే చెప్పొచ్చుగా ఏం తెలియనట్టు అడగడం ఎందుకు అంత నాటకాలు ఆడటమే ఎవ్రీబడింగ్ నాటకాలు ఐ డోంట్ లైక్ నాటకాలు ఇందా ముష్టి మూడు వందలు పంపించండి నీ కొడుకు నువ్వే ఉంచుకో ఆ నీకే జన్మల బాచెట్ రాదు ఆ నీకు వచ్చిందిగా నా చెమ్మలారికెల్ల భక్త కైకరే ఈ ఇల్లు దొరకడం అదృష్టం డార్లింగ్ ఇల్లు కాకుండా కాబోయే ఇల్లాలు కూడా దొరికింది సంబడం తంభడం అత్తమాన ఈ ఇనాశం ఏంటి మామూలుగా చేసుకో చమ్ము మామూలు డ్రెస్సులు మగాడిలా మీ నాన్న నన్ను చూశారంటే శివాలెత్తిపోయి కథ కళ్ళి కూచిపూడి ఆడేస్తాను ఇప్పుడు ఆడతా ఇప్పుడు ఆలేస్తాను నువ్వు చూడక్కలేదు బాబు చేతిలో ఏంటి మా ఆవిడికి మల్లె పూలండి మీ ఆవిడికి మల్లె పూలు మల్లె పూలు కూడా పెట్టుకుంటుంది అన్నమాట ఆడవాళ్ళు పూలే కదా పెట్టుకుంటారు ఆకులు కాయలు పెట్టుకుంటే బాగోదు కదండి అవునులే బాగోదు మరి ఇలా ఎక్కడికి వెళుతున్నావు మీ ఆవిడ గారు ఇక్కడుంది మా ఇంట్లో వెళ్ళు ఎక్కడ పెడతావో పెట్టు పువ్వులు వీడియో కొంప ముంచినట్టున్నాడు పారిపోవడం బెటర్ ఆ పారిపోతున్నావు అవుతదా పోలీసులు వస్తున్నారు ఇద్దరిని చీటింగ్ కేసు కింద చీరేస్తా అది కా సార్ నేను చెప్పే మాట పెనండియా మీరేది అద్దె కొంప కోసం నీ ఫ్రెండ్ చేత ఆడవేషం వేయించి తీసుకొచ్చావు అంతవరకు బాగానే ఉంది చంపించచ్చు కానీ వాడేం చేశాడు తన ఆడవేషంలో మా అమ్మాయి దగ్గరకు లాగి మగ వేషంలో నాన్నట్టు చేశాడు ఆయన చెప్పాడు నిజమేనా అవును పరిస్థితుల్లో కాలు జారా కాలు జారడం కాదురా నిన్ను కొట్టారంటే నీ జాయింట్లు మొత్తం చారిపోతాయి ఎవడు లాంటి ఆ మహానుభావుడి కూతురికి విరోహం చేస్తావా ఆశ్రయం ఇచ్చిన ఇంటికి ఎసరు పెడతావా అన్నం పెట్టిన పెద్ద మనిషికే కిన్నం పెడతావా నిన్నెంత తొందరగా చంపితే అంత పుణ్యం వస్తుంది అంత పూణ్యం రేపు నాకు పుట్టబోయే బిడ్డ నా చెప్పమ్మా చచ్చిపోయాడు చెప్పే బాబు ఒప్పుకున్నాడు ఒప్పుకున్నానే ఎందుకు ఒప్పుకున్నాను ఏ కండిషన్ లోకి అతను ఒప్పుకుంటే నేను ఒప్పుకున్నాను కట్టం వద్దంటే ఒప్పుకున్నాను నీకు నాకు బట్టలు పెడతానంటే ఒప్పుకున్నాను మరి పెరట్లో ఉన్న ఇల్లు కట్టడానికి ఆ వీరులు ఈ వీరులను ఇటు సిమెంట్ కొట్టుకొస్తానంటే ఒప్పుకున్నాను కోడిగుడ్లు నా బదులు కలెక్ట్ చేసుకొస్తాను బాబోయ్ అంటే అప్పుడు ఒప్పుకున్నాను ఒప్పు ఒప్పుకున్నారా ఒప్పుకున్నాను ఒక్క ముక్కలో చెప్పాలంటే అడ్డమైన గుడ్డు జాకిరికి ఒప్పుకున్నారా సార్ గుడ్ మార్నింగ్ సార్ నువ్వే వచ్చావు ఇక్కడికి మీ సంతకాలు కావాల్సి వచ్చి మీ కోసం ఫ్యాక్టరీ అంతా వెతికాను సార్ నేను కనిపించకపోతే వచ్చేంతవరకు ఆఫీస్లో వెయిట్ చేయాలి పర్మిషన్ లేకుండా గోడౌన్లో ఎంటర్ అవ్వని ఎవరు చెప్పారు అది కాదు సార్ అర్జెంట్గా సంతకాలు కావాల్సి వచ్చి కాడా నీకెప్పుడు ఈ గోడౌన్ చుట్టుపక్కలకి రాకు గోల్ వెయిట్ ఫర్ మీ ఇన్ ది ఆఫీస్ ఓకే సార్ వాడి మీద ఒక కన్నేసించండి అవునరా డెఫినెట్ గా అక్కడ చట్ట పనులు జరుగుతున్నాయని నా అనుమానం మీరు రెండు మూడు సార్లు గౌరవానికి వెళ్ళబోతుంటే ఎవరో ఒకరు నాపడమే కాకుండా స్ట్రిక్ట్ గా వార్నింగ్ కూడా ఇచ్చారు నీకు అంత అనుమానం అంటే వెంటనే పోలీసు రిపోర్ట్ చేద్దాం నోరు మీరా మన అనుమానం నిజమో కాదో తెలుసుకోకుండా పోలీసులు ఇన్ఫార్మ్ చేస్తాం కరెక్టే కానీ తెలుసుకోవడం చెప్తా